శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం ఇంద్రకీలాద్రి. ఇంద్రకీలాద్రిపై దేవీ నవరాత్రులు ఈరోజు నాలుగో రోజుకు చేరుకున్నాయి. ప్రతిరోజు అమ్మవారిని విశేషమైన అలంకారాలతోటి అమ్మవారిని దర్శించుకుంటున్నారు భక్తులు. అందులో అమ్మవారికి వజ్ర కిరీటంతో దర్శనం చేసుకోవడం అనేది భక్తులందరికీ చాలా ఎంతో భక్తిగా అమ్మవారిని దర్శించుకుంటున్నారు. కాబట్టి భక్తులందరికీ కూడా ఈరోజు శ్రీ లలితా త్రిపురసుందరీదేవి అలంకారంలో అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నారు. ఈరోజు అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి కుంకుమార్చనతోటి అలాగే ప్రత్యేకమైనటువంటి హోమాలతోటి అమ్మవారిని పూజ చేయడం జరుగుతుంది. ఈరోజు అమ్మవారికి దరిదాపుగా కోటి పైనే లలితా సహస్రనామం లాంటి పూజలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. కాబట్టి భక్తులందరికీ కూడా దేవీ నవరాత్రులు అమ్మవారి శుభ ఆశీస్సులు. జై దుర్గా భవాని. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం ఇంద్రకీలాద్రి. ఇంద్రకీలాద్రిపై దేవీ నవరాత్రులు ఈరోజు నాలుగో రోజుకు చేరుకున్నాయి. ప్రతిరోజు అమ్మవారిని విశేషమైన అలంకారాలతోటి అమ్మవారిని దర్శించుకుంటున్నారు భక్తులు. అందులో అమ్మవారికి వజ్ర కిరీటంతో దర్శనం చేసుకోవడం అనేది భక్తులందరికీ చాలా ఎంతో భక్తిగా అమ్మవారిని దర్శించుకుంటున్నారు. కాబట్టి భక్తులందరికీ కూడా ఈరోజు శ్రీ లలితా త్రిపురసుందరీదేవి అలంకారంలో అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నారు. ఈరోజు అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి కుంకుమార్చనతోటి అలాగే ప్రత్యేకమైనటువంటి హోమాలతోటి అమ్మవారిని పూజ చేయడం జరుగుతుంది. ఈరోజు అమ్మవారికి దరిదాపుగా కోటి పైనే లలితా సహస్రనామం లాంటి పూజలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. కాబట్టి భక్తులందరికీ కూడా దేవీ నవరాత్రులు అమ్మవారి శుభ ఆశీస్సులు. జై దుర్గా భవాని.